Hi friends, welcome to Bhavana styles vegetarian vantalu. Hi అండి, బాగున్నారా అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వచ్చేసి మన స్పెషల్ రెసిపీ ఏంటి అంటే వంకాయతో పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది, వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఇలా ఆయిల్ని వేసిన తర్వాత ఒక 10-15 ఎండుమిరపకాయలని చక్కగా గోలించుకోవాలి. ఎలా అంటే మనకు కొంచెం డార్క్ బ్లాక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడిపోయేటట్టుగా కాదు, కొంచెం బ్లాక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు ఇలా ఉన్నప్పుడు మనము వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలోకి పావు కేజీ వంకాయల వరకు మనము ఇదే నూనెలోకి వేసుకొని చక్కగా మగ్గించుకొని తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వీటిని మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు అలా చక్కగా మనకు వంకాయలు అనేది మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. మనకు వంకాయలన్నీ కూడా ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత ఈ వంకాయలని కూడా మనము వేరే ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. చూడండి, మనకు చక్కగా మగ్గిపోయాయి కదా, వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా మొత్తం వంకాయ పచ్చళ్ళను అన్నిటిని కూడా తీసుకున్న తర్వాత చూడండి, ఇలా మొత్తం తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మనం పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసాను. వేసిన తర్వాత 2-3 ఎండుమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలని, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలని, అలాగే 2-3 రెమ్మల వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా వేసుకోవాలి. మీరు కొత్తిమీర తినే వాళ్ళైతే కొత్తిమీరని కూడా వేసుకోవచ్చండి. అలాగే పసుపుని కూడా వేసుకొని మనము చక్కగా కలుపుతూ ఈ పోపును ప్రిపేర్ చేసుకోవాలి. మనకు పోపు రెడీ అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందామండి. అందులోకే మినపప్పు వేయడం మర్చిపోయానండి. మినపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకొని తాలింపు పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు మనకు ఈ మిరపకాయలు అన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇలా మిరపకాయలని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిరపకాయల్లోకి మనకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నానండి. ఇలా సాల్ట్ని వేసిన తర్వాత మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము దీంట్లోకి ఇందాక మగ్గించి పెట్టుకున్న వంకాయ ముక్కలని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలని కూడా మనము బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదనమాట. అలాగే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండును వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. ఈ మిక్సీ పట్టుకున్న దీన్ని మొత్తాన్ని కూడా పోపులో వేసి కలుపుకోండి. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. మనం పోపు ముందే రెడీ చేసి పెట్టేసాం కదా, ఈ మొత్తము చట్నీని అంతా కూడా పోపులో వేసి కలిపేసుకుంటే చాలా చాలా టేస్టీగా వంకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వంకాయ పచ్చడి అనేది చపాతీలోకి, రైస్లోకి, అలాగే ఇడ్లీలోకి, దోశలోకి కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారండి, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మా కోసం ఒక చిన్న లైక్, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకే అండి, ఈ చట్నీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అస్సలు మర్చిపోకుండా ఒక చిన్న కామెంట్ చేయండి. బాయ్ అండి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.